నాన్న అన్న నమస్తే అన్న. మా పేరు తిరుమలు, మా నాన్న పేరు మల్దకల్లు, మా జోగులాంబ గద్వాల డిస్టిక్, నాగదొడ్డి గ్రామము. నేను వేసుకున్న వెరైటీ మా సీడ్స్ వాళ్ళది భవస్విని రకము. ఈ వెరైటీ అన్ని వెరైటీలతో పోల్చుకుంటే కొద్దిగా వెయిటింగ్లో కానీ, కలర్లో కానీ, కొద్దిగా కాయ సైజు కానీ అంతా బాగానే ఉంది. ఈ వెరైటీ ఇప్పటికి 450 మంది తెంపినారు. ఇంకొక 150 మంది దాకా తెంపొచ్చు.
తెంపుతున్నారా ఇంకా?
తెంపుతున్నారన్న ఇంకా.
ఈ వెరైటీ బాగుందా?
వేరే వెరైటీతో పోల్చుకుంటే ఈ వెరైటీ చాలా మేలు ఉంది. ఇంకా వేరే వెరైటీ కూడా మా దగ్గర వేసినాము, దానికన్నా ఇదే బాగుంది. ఈ విత్తనము రైతులు ఎవరైనా వేసుకోవచ్చు అన్న.
ఇప్పుడు 450 మంది తెంపినారా?
450 మంది తెంపినారు.
ఇంకా 150 మంది తెంపుతున్నారు.
ఇంకా 150 మంది పక్క తెంపుతారు.
వెరైటీ బాగుందా?
వెరైటీ బాగుందన్న.
తెగుల ప్రకారము?
తెగుళ్ళు కూడా తట్టుకుంటుంది, దగ్గర దగ్గర కూడా కాస్తుంది కాపు.
కాయ సైజు?
సైజు బాగుంది, కలరు బాగుంది, వెయిట్ కూడా బాగుంది.
ఏమన్నా తెల్లగాయలు ఎక్కువ పడినాయా?
తెల్లగాయలు ఇంకా నార్మలే. ఇంకా ఇప్పుడు వాతావరణం బట్టి ఈసారి పడినాయి తెల్లగాయలు కూడా. ఏ వెరైటీ అయినా పడినాయి, ఇప్పుడు ఇదని కాదు.
ఈ విత్తనం అయితే వేసుకోదగిన విత్తనమేనా?
విత్తనం అయితే వేసుకున్నదగిన విత్తనమే.
Maa Seeds India Private Limited వాళ్ళ భవస్విని తేజ రకం చూపించు. ఈ వెరైటీ అయితే రైతులందరూ వేసుకోదగిన విత్తనం. ఈయన పేరు వచ్చి తిరుమలు, తండ్రి పేరు మల్దకల్, నాగర్దొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
వేసుకోవచ్చు అన్న.
ఈయన పేరే మల్దకల్, నాగర్దొడ్డి గ్రామం.
అయినా బామారు దాన్ని.
Maa seeds India private limited వారిది భవస్విని అనే తేజ రకము. కలర్ కానీ సైజు కానీ ఎక్సలెంట్ వెరైటీ. 450 మంది తెంపినారు. ఇంకా 150 మంది చేనులు తెంపుతున్నారు. ఈ వెరైటీలు రైతులందరూ వేసుకోదగిన విత్తనము.
బండ్లో.